Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan Agritech, Gundreddipalli. Friends, ఈరోజు అయితే మాత్రం శనివారం, ఈరోజు పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు వచ్చేసరికి హుబ్లీ మార్కెట్ ఒకటే ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు హుబ్లీ మార్కెట్కు దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల బస్తాలు వచ్చాయని చెప్తా ఉన్నారు. ఈరోజు అయితే మనము మనము నంద్యాల, మనకు గుంతకల్లు, ఉరవకొండ, ఇటు బళ్ళారి మీదుగా మనం తర్వాత రాయచూరు, ఐజా, గబ్బూరు, షాపూరు ఆ ఏరియా మీదుగా మనము కర్నూలుకు వచ్చి ఇంటికి వెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఎవరైనా సరే మన ఛానల్ చూస్తుంటే దగ్గరలో, అంటే నేను ప్రజెంట్ బళ్ళారిలో ఉన్నాం. బళ్ళారి నుంచి అయితే మాత్రం ఇటు వెళ్ళాలని అనుకుంటా ఉన్నాం. రాయచూరు అటు షాపూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో తోటలు ఏ విధంగా ఉన్నాయని చూపించడానికి అయితే మనం రావడం జరిగింది. ఈరోజు మార్కెట్ అయితే మాత్రం హుబ్లీ మార్కెట్కు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల బస్తాలు వచ్చినాయి. ఖచ్చితంగా అన్న ఇటువంటి వీడియోలు మీకు ఎక్కడ దొరకవు కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి అన్న లైక్ మాత్రం మర్చిపోద్దు. ఇంకా ఈరోజు డబ్బి బ్యాడిగి చూసుకుంటే మనకు ఇరవై వేల కానించి అరవై ఏడు వేల వరకు అయితే ఈరోజు మార్కెట్లో వేయడం అయితే జరిగింది. మార్కెట్ అయితే మాత్రం మీరు అనుకున్న స్థాయిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా అమ్ముకోవడానికి ట్రై చేయండి. మార్కెట్ అయితే మాత్రం డబ్బి బ్యాడికి కూడా మంచి రేట్ అయితే వస్తూ ఉంది. ఇంకా మనకు కడ్డీ బ్యాడిగి చూసుకుంటే దగ్గర దగ్గర అది కూడా ఇరవై వేల కానించి యాభై ఐదు వేల వరకు మార్కెట్లో అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఎందుకనంటే మార్కెట్లో క్వాలిటీ క్వాలిటీ బాగుంటే క్వాలిటీ బట్టి ఇరవై వేల కానించి ముప్పై వేలు, ముప్పై వేల కానించి ఇట్లా రకరకాల రేట్లు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం ఈరోజు పదివేల కానించి దగ్గర దగ్గర పది పది పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేల ఐదు వందల వరకు ఈరోజు మనకు మార్కెట్లో అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనకు టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే పదిహేను వేల కానించి ఇరవై ఏడు వేల వరకు ఈరోజు మార్కెట్లో అంటే క్వాలిటీని బట్టి రకరకాలుగా వేయడం అయితే జరుగుతూ ఉంది. సర్పన్ వన్ జీరో టూ అయితే దగ్గర దగ్గర పదివేల కానించి ముప్పై మూడు వేల వరకు క్వాలిటీని బట్టి వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనకు తాళైతే మాత్రం కడ్డీ తాలు ఆరు వేల కానించి ఏడు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు ఐ ఐదు వేల కానించి పదకొండు వేల ఐదు వందలు, మనకు డబ్బీ తాలు కూడా దగ్గర దగ్గర ఐదు వేల కానించి ఏడు వేలు. మనకు నా టూ జీరో ఫోర్ త్రీ కూడా చూసుకుంటే దగ్గర దగ్గర పదివేల కానించి మనకు కొత్త కాయలు ఇరవై ఏడు వేలు, ముప్పై వేల వరకు కూడా మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే కనుక ఏసీ కాయల పరిస్థితి చూసుకుంటే డబ్బి బ్యాడిగి మనకు ఇరవై వేల కానించి నలభై మూడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే కనుక మనకు కడ్డీ బ్యాడిగి చూసుకుంటే పదిహేను వేల కానించి దగ్గర దగ్గర ముప్పై నాలుగు వేలు, ముప్పై ఐదు వేల వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. ఏసీ కాయలు టూ జీరో ఫోర్ త్రీ కూడా దగ్గర దగ్గర పదిహేను వేల కానించి ఇరవై ఏడు వేలు, ఇరవై ఎనిమిది వేల వరకు కూడా వేయడం అయితే జరుగుతుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే పదివేల కానించి దగ్గర దగ్గర పది పది పదిహేను పదహారు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతుంది. ఇది ఓవరాల్గా మనకు హుబ్లీ మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరైనా పది మందికైనా షేర్ చేయండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.